అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ఆఫీస్ నుంచే ఫుల్ టైం పని చేయాలంటూ ఫెడరల్ ఉద్యోగులకు ఆదేశాలిచ్చారు. దీంతో తమ ఆఫీసులకు చేరుకున్న ఉద్యోగులకు ఊహించని అనుభవాలు ఎదురవుతున్నాయి. ఆఫీసులో ఎక్కడికక్కడ బొద్దింకలు తిరుగుతున్నాయని, డెస్క్లు లేకుండా ఎలా పనిచేస్తామని నాసా ఉద్యోగులు ఫిర్యాదు చేస్తున్నారు. వీటికి సంబంధించి అంతర్జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి. కోవిడ్-19 కారణంగా చాలామంది ఫెడరల్ ఉద్యోగులకు ప్రభుత్వం ఇంటి నుంచే పని చేసుకునే అవకాశం కల్పించింది. దీంతో కొన్నేళ్లుగా ఇళ్లకే పరిమితమైన వీరు ఇటీవల ట్రంప్ యంత్రాంగం ఆదేశాల తర్వాత ఆఫీస్ బాట పట్టారు. ఇందులో భాగంగా వాషింగ్టన్లో ఉన్న నాసా ప్రధాన కార్యాలయ ఉద్యోగులకు చేదు అనుభవం ఎదురైందట. ఆఫీసులో డెస్క్లు లేకపోవడంతో పాటు ఎక్కడికక్కడ బొద్దింకలు తిరుగుతున్నాయని వాపోయారు. గత నెల కార్యాలయానికి వచ్చినప్పుడు పూర్తిగా గందరగోళ పరిస్థితులున్నాయని నాసా ఉద్యోగ సంఘం తెలిపింది. ఫ్లోర్ మీద బొద్దింకలు, కుళాయిల్లో పురుగులు కనిపించాయని తెలిపింది. కనీసం డెస్కులు, కంప్యూటర్లు లేకుంటే విధులు ఎలా నిర్వర్తిస్తారని మరో ఫెడరల్ ఉద్యోగుల సంఘం ప్రశ్నించింది. మరికొన్ని కార్యాలయాల్లో ఇంటర్నెట్ కూడా అందుబాటులో లేదని, కొందరు నేలపైనే కూర్చుంటున్నారని, వ్యక్తిగత ఫోన్ డేటా సాయంతో విధులు నిర్వర్తిస్తున్నట్లు మరో సంఘం తెలిపింది. ఇలా ఒత్తిడికి గురి చేయడం ద్వారా ఉద్యోగం విడిచి వెళ్లేలా చేయడమే ప్రభుత్వం ఉద్దేశంగా కనిపిస్తోందని మరికొందరు ఆరోపిస్తున్నారు.